Welcome to Rajaneethi. Hyderabad నగరంలో ప్రభుత్వ స్థలాలు, చెరువులు, కుంటలు ఆక్రమించి నిర్మించిన భవనాలను నేలమట్టం చేసి నగరానికి విముక్తి కలిగిస్తానని, ఇందులో విఫలమైతే ముఖ్యమంత్రిగా తాను విఫలమైనట్టే అని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. అలాగే ఇందులో తన మిత్రులు, తన బంధువులకు సంబంధించిన భవనాలన్నా వాటిని కూడా వదలను, స్పేర్ చేయనని ఆయన చెప్తా ఉన్నారు. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వంలో మిగతా నాయకులు ఎంతవరకు సహకరిస్తారో తెలియదు, కానీ ప్రజలు మాత్రం, మెజారిటీ ప్రజలు రేవంత్ రెడ్డి నిర్ణయాన్ని మూకుమ్మడిగా సపోర్ట్ చేస్తున్నారు. hydra కు మద్దతుగా ర్యాలీలు తీస్తున్నారు. నిన్న తీశారు చాలా చోట్ల, hydra వాళ్ళు చాలా ఇంకా గట్టిగా చేయాలని చెప్పి. అయితే వ్యతిరేకించే వాళ్ళు కూడా ఉన్నారు కొద్దిమంది. ఏకపక్షంగా ఎట్లా కూల్చేస్తారు, సాఫ్ట్ టార్గెట్స్ని ఎంచుకుంటున్నారా, ఇలాంటి విమర్శలు వస్తూ ఉన్నాయి. బీఆర్ఎస్ పార్టీ నాయకులు అయితే మమ్మల్ని టార్గెట్ చేశారు, మా పార్టీ నాయకుల మీద ఒత్తిడి తెచ్చి మా పార్టీ ఎమ్మెల్యేలను చేర్చుకోవడానికే, కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికే ఇలాంటి దాడులు చేస్తున్నారని విమర్శిస్తున్నారు. ఇప్పటిదాకా కూల్చిన భవనాల్లో ప్రముఖులు కూడా ఉన్నాయి. అయితే బీఆర్ఎస్ పార్టీ నాయకుల నిర్మాణాలు ఇప్పటిదాకా లేవు. ఎక్కడో గాజుల రామారంలో ఒక చోట ఒక నాయకుడితో ఏదో కూల్చేశారన్నారు. అట్లాగే సినిమా నటుడు నాగార్జున కూడా బీఆర్ఎస్ నేతలు కేసీఆర్, కేటీఆర్లతో సన్నిహిత సంబంధాలు కలిగి ఉన్నాడు. అయితే ఆయన బీఆర్ఎస్ నాయకుడిగా మనం పరిగణించలేము. కాకపోతే ఈ బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో మాజీ మంత్రి మల్లారెడ్డి, అట్లాగే పల్లా రాజేశ్వర రెడ్డి, వీళ్ళిద్దరికి సంబంధించిన కళాశాలలు మాత్రం చెరువుల్లోనే కట్టారన్న ఆరోపణలు ఉన్నాయి. వాటి మీద కూడా వెళ్తారని చెప్పి అంటున్నారు. దాని మీద రాద్ధాంతం చేస్తూ ఉన్నారు బీఆర్ఎస్ నాయకులు హరీష్ రావు లాంటి వాళ్ళంతా కూడా. పల్లా రాజేశ్వర రెడ్డి ఏమంటారంటే, నాకు ప్రభుత్వ అనుమతులు ఉన్నాయి, ఆయన అనురాగ్ కాలేజు, అనురాగ్ యూనివర్సిటీ ఏదో ఉంది, అది మొత్తం చెరువులోనే కట్టారంటారు. కాకపోతే ఆయన అన్ని అనుమతులతోనే కట్టాను, ప్రభుత్వ అనుమతులతోనే అంటారు. ప్రభుత్వంలో బీఆర్ఎస్ ఉంటుంది కాబట్టి నీకు అనుమతులు వస్తాయి. ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళు చెరువులో కాదు ఇంకెక్కడ కట్టినా కానీ అనుమతులు ఇచ్చేస్తారు. అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి మీకు అనుమతులు వస్తాయి. నిబంధనలను యథేచ్ఛగా ఉల్లంఘిస్తూ అనుమతులు ఇస్తారు. కానీ అది చెరువులో ఉందా లేదా అనేది తేల్చాలి, ఎఫ్టీఎల్ పరిధిలోకి వచ్చిందా లేదా అనేది తేల్చాలి. ఎఫ్టీఎల్ పరిధిలో ఉంటే ఖచ్చితంగా కూల్చాలి, నాగార్జున కూల్చినట్టే కూల్చాలి. సో ఇప్పుడు మల్లారెడ్డి అయితే దాని మీద మౌనంగా ఉన్నాడు, ఇంకా బయటికి రాలేదు. వీళ్ళిద్దరికి సంబంధించిన కాలేజీలకు కూడా తొందరలోనే కూల్చివేతలు ఉంటాయని చెప్పి అంటా ఉన్నారు. కాబట్టి అన్ని పార్టీల వాళ్ళని అన్ని పార్టీల వాళ్ళ మీదకే వెళ్తున్నారు. ఇందులో కక్ష సాధింపులు ఉన్నాయనటం అర్ధరహితం. సొంత పార్టీ కాంగ్రెస్ పార్టీ కేంద్ర మాజీ మంత్రి పల్లం రాజుకు చెందిన ఫామ్ హౌస్ను కూలగొట్టారు. ఈ విషయంలో రాహుల్ గాంధీ గారు కూడా జోక్యం చేసుకున్నారు. రాహుల్ గాంధీ చెప్పినా కూడా రేవంత్ రెడ్డి వినలేదన్న వార్తలు ఉన్నాయి.
ఇప్పుడు ఆపితే రాంగ్ సిగ్నల్స్ వెళ్తాయని రేవంత్ రాహుల్ గాంధీ గారికి నచ్చ చెప్పారని తెలుస్తూ ఉంది. ఎంఐఎం ఎమ్మెల్యేలు, ఎంఐఎం ఎమ్మెల్సీ వీళ్ళ భవనాలు కూడా కూలగొట్టేశారు. మామూలుగా ఎంఐఎం వాళ్ళ జోలికి వెళ్ళాలంటే అమ్మ ఓట్ బ్యాంక్ ఫ్యాక్టర్ అన్నట్టుగా వెనకాడతారు, కానీ ఇక్కడ స్పేర్ చేయలే. ఇంకా అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన కాలేజీలు కూడా ఉన్నాయి, చెరువులో కట్టిన కాలేజీలు. బహుశా వాటి మీదకి వెళ్తారా లేదా అనేది చూడాలి, అది చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. అట్లాగే భారతీయ జనతా పార్టీ నాయకుడు సునీల్ రెడ్డి భవనాన్ని కూలగొట్టారు. నందగిరి హిల్స్లో పార్క్ ఆక్రమణలు తొలగించారు. హైదరాబాద్లో జూబ్లీ హిల్స్లో hydra చీఫ్ రంగనాథ్కి వార్నింగ్ ఇచ్చాడు అధికార పార్టీ ఎమ్మెల్యే దానం నాగేందర్. నీ సంగతి తేలుస్తా, నువ్వు ఎన్ని రోజులు ఉంటావు ఇక్కడ చూస్తా అని కూడా మాట్లాడాడు ఆయన. దానికి సీఎం రేవంత్ రెడ్డి నాగేందర్కి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. ఏమనుకుంటున్నావు, తమాషాలు చేస్తున్నావు, పాత పద్ధతులు మార్చుకోకపోతే బాగుండదని హెచ్చరికలు కూడా జారీ చేశాడు. కాబట్టి ఇది ఏ పార్టీకో ఏ కులానికో మినహాయింపులు ఇవ్వాల, ఇందులో అందరినీ కొట్టేస్తున్నారు వరుసపెట్టి. మొత్తం 20 రోజుల్లో హైదరాబాద్లో 44 ఎకరాల్లో 166 నిర్మాణాలు కూల్చేశారు. నాగార్జున గారు తాను ఒక అంగుళం కూడా ఆక్రమించలేదని చెప్తున్నారు. కానీ సర్వేలో మాత్రం FTL buffer జోన్లోకి ఆయన నిర్మాణాలు చొచ్చుకొచ్చినట్టు తేలింది. ఆ చెరువు దగ్గర FTL marking చూస్తే ఎవరికైనా అర్థమైద్ది. అక్కడ నాగార్జున ఒక్కడిదే కాదు, ఇంకా చాలామంది ఆక్రమణలు తొలగించారు ఆ చెరువు చుట్టూ. కాకపోతే ఆయన సెలబ్రిటీ కాబట్టి, సినిమా హీరో కాబట్టి ఇది ఒక పాపులర్ న్యూస్గా మారింది. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే అక్రమ నిర్మాణాలను కూల్చేయాల్సిందే. కాకపోతే చాలా చోట్ల ఏంటంటే ఈ బడాబాబులు ఆక్రమిస్తారు స్థలాలు, దానిలో వెంచర్లు వేస్తారు, సామాన్యులకి పేదలకి అమ్ముతారు. ఇప్పుడు ఆ కొన్నోళ్ళు నష్టపోతున్నారు. వాడేమో అమ్ముకొని సొమ్ము చేసుకొని వెళ్ళిపోతాడు. ఈవెన్ అపార్ట్మెంట్లు కూడా అంతే, చెరువులు FTL పరిధిలో అపార్ట్మెంట్ కడతారు, ఓ రూపాయి తక్కువకి ఇస్తారు, తక్కువకు వస్తుందిలే ఆ ఏరియాలో ఉన్న రేట్లతో పోల్చుకుంటే అని సామాన్యులు, మధ్యతరగతాళ్ళు, దిగువ తరగతాళ్ళు వీళ్ళందరూ కూడా కొనుక్కుంటారు. కొన్నాక ఇప్పుడు వాళ్ళు బలి అవుతారు. కాబట్టి ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ఈ ఆక్రమణలు కూలగొట్టే విషయంలో వాటిని కూలగొట్టడంతో పాటుగా ఆ రోజున ఆ ఆక్రమణలు జరిగినప్పుడు లేదా ఈ అక్రమ కట్టడాలు నిర్మించేటప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న మున్సిపల్ ఉద్యోగులు ఎవరు, టౌన్ ప్లానింగ్ ఉద్యోగులు ఎవరు అనేది ఐడెంటిఫై చేయాలి. వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్ళని ఉద్యోగాల నుంచి పీకేయాలి. ఒకవేళ రిటైర్ అయి ఉంటే రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆపేయాలి, పెన్షన్లు కూడా ఆపేయాలి. అలా ఈ దొంగతనానికి పూర్తిగా సహకరించి డబ్బులు తీసుకొని ఆ రోజుల్లో మామూలు బొక్కేసి ఉంటారు, వీళ్ళకి అనుమతులు ఇచ్చేస్తారు, పట్టించుకోరు, కళ్ళు మూసుకుంటారు. సో ఇప్పుడు బలి అవుతుంది ఎవరు? సరే, పెద్ద బడాబాబులు, ఎమ్మెల్యేలు, ఎంపీల విషయంలో ఎవరికి కన్సర్న్ లేదు, ఎవరికి ఆందోళన ఏం లేదు. ఏమన్నా సామాన్యులు చిన్న చిన్న వాళ్ళు కొనుక్కుంటే వాళ్ళ విషయంలో కొంత ఆందోళన ఉంది. అందుకే సిపిఐ పార్టీ, బీజేపీ పార్టీలు కూడా ఏమంటున్నాయంటే సామాన్యులను వదిలేసి పెద్ద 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 చేపలు అందరిని కొట్టేయమని చెప్తా ఉన్నారు. వాళ్ళు కూడా సలహా ఇచ్చారు. అసలు హైదరాబాద్లో ఈ ఆక్రమణలు ఈ 20 ఏళ్లలో బాగా పెరిగిపోయినాయి. అంతకుముందు కూడా ఉండేవి, కానీ ఈ మధ్యకాలంలో ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు, రియల్ ఎస్టేట్ భూము ఇవన్నీ వచ్చేసరికి ఈ అధికార పార్టీలో ఉన్న నాయకులు అండతోటి చాలామంది చెరువులు, కుంటలు, ప్రభుత్వ స్థలాలు యథేచ్ఛగా ఆక్రమించేశారు. యథేచ్ఛగా అనుమతులు తెచ్చుకున్నారు, యథేచ్ఛగా కట్టారు. కొన్ని చోట్ల మరీ విచిత్రంగా ఉంటుంది. కొన్ని చోట్ల 100 గజాలు, 150 గజాల్లో కూడా 6 ఫ్లోర్లు, 7 ఫ్లోర్లు వేస్తున్నారు. వాటికి పర్మిషన్లు ఎట్టేస్తారు మున్సిపల్ అధికారులు? ఆ ఇచ్చిన వాడిని ఎందుకు వదిలేస్తున్నారు? బిల్డింగ్ మీదకి వెళ్తారు, బుల్డోజర్తో కూలగొడతారు. ఇచ్చిన వాళ్ళని కూడా కొట్టాలి కదా, పర్మిషన్లు ఇచ్చిన వాళ్ళని కూడా కొట్టాలి కదా. నకిలీ డాక్యుమెంట్లు సృష్టిస్తారు, చెరువుల్లో వెంచర్లు వేస్తారు, FTL పరిధిలో అపార్ట్మెంట్లు కడతారు. ఇవన్నీ కూడా ఆరంభంలోనే తుంచేస్తే ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు హైదరాబాద్కి. ఇవాళ హైదరాబాద్లో ఆక్రమణలన్నీ కొట్టేస్తే కనుక ప్రభుత్వ స్థలాలు, పార్కులు, లేదంటే చెరువులు, నాలాలు వీటి మీద కట్టిన కొట్టేస్తే 20% hyderabad ఖాళీ అయిపోద్ది. చూడాలి మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఎంతవరకు ముందుకెళ్తారో చూడాలి. ఆయన అయితే చెప్తా ఉన్నాడు, అన్ని రకాల ఆక్రమణలు తొలగిస్తామని చెప్తా ఉన్నారు. హైడ్రాకి సర్వాధికారాలు ఇచ్చారు. హైడ్రాకి మంచి పాపులారిటీ వచ్చింది. హైడ్రాకి మద్దతుగా జనం ర్యాలీలు తీస్తున్నారు, మీరు గట్టిగా ఎలాగే ముందుకెళ్లాలని. కొంతమంది నాయకులు అయితే హైడ్రాని జిల్లాలకు కూడా విస్తరించాలని అడుగుతున్నారు. hydra చీఫ్ ranganath కూడా, ఆయన కూడా ఎక్కడ తగ్గట్లే, ఆయన తగ్గేదేలే అన్నట్టుగా ముందుకెళ్తున్నాడు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ హిమాయత్ సాగర్, గండిపేట పరిసరాల్లో మాత్రం గట్టిగా కొట్టారు. ఇవి ఒకప్పుడు హైదరాబాద్కి తాగునీటి వనరులు, ప్రధానమైన తాగునీటి వనరులు ఈ రెండు చెరువులు. ఈ చెరువులను చెరబట్టిన వాళ్ళలో రాజకీయ నాయకులు ఉన్నారు ఎక్కువ మంది, సెలబ్రిటీలు కూడా ఉన్నారు, సినిమా వాళ్ళు. చెరువుల నీరు తాకేట్టుగా వీళ్ళు ఫామ్ హౌస్లు కట్టుకుంటారండి. అక్కడ కూర్చొని కాళ్ళు కింద నీళ్ళలో ఆడిస్తూ ఉండటానికి ప్లాట్ఫారాలు కూడా కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కేటీఆర్ జన్వాడ ఫామ్ హౌస్ అయితే 111 జీవో పరిధిలో ఉంది. వందల ఎకరాలు ఆయనకు ఉన్నాయి అంటారు అక్కడ. ఈ రెండు చెరువుల క్యాచ్మెంట్ ఏరియాలను పరిరక్షించడానికే 111 జీవో తీసుకొచ్చారు. ఎందుకంటే వీటి డ్రింకింగ్ వాటర్ కోసం ఉన్న చెరువులు, వీటి చుట్టూ క్యాచ్మెంట్ ఏరియాను రక్షించకపోతే ఆ వాటర్ పొల్యూట్ అయిపోద్ది. అయితే కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండగా ఈ జీవోని ఎత్తేస్తున్నట్టు ప్రకటించాడు ఆయన. దీని పరిధిలో ఆయన పార్టీ వాళ్ళు, ఆయన కుటుంబ సభ్యులు వందల ఎకరాలు కొనేశారు తక్కువ రేట్లకి. ఇప్పుడు ఆ 111 జీవో ఎత్తేస్తే రేట్లు విపరీతంగా పెరుగుతాయి, అందుకే ఎత్తేసాడన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ 111 జీవో పరిధిలో కూడా నిబంధనలకు విరుద్ధంగా కట్టిన నిర్మాణాలు కూల్చేస్తామని చెప్తా ఉన్నారు. ఈ కూల్చివేతల యజ్ఞంలో ముఖ్యమంత్రికి విశేషమైన ప్రజా మద్దతు లభిస్తుంది. కాకపోతే రాజకీయ నాయకుల్లోనే హాహాకారాలు మొదలైనవి. మరి ఈ అక్రమ నిర్మాణాల్లో కొంతమంది తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రముఖ నేతలు కూడా ఉన్నాయి. వాటి విషయంలో ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు పల్లంరాజు విషయంలో చేశారంటే పల్లంరాజు కూడా కాంగ్రెస్ పార్టీయే కదా, ఆయన కూడా కొట్టేశారు కదా, ఆయనకు సంబంధించిన వాళ్ళదే అని చెప్పొచ్చు. కాకపోతే పల్లంరాజు ఏపీ కాంగ్రెస్ నాయకుడు కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు, కొట్టేశారు. ఇక్కడ తెలంగాణ కాంగ్రెస్ పెద్దల జోలికి వస్తే రేవంత్ కుర్చీకి ఎసురు తెచ్చే ప్రమాదం కూడా ఉందని రాజకీయ వర్గాల్లో ప్రచారం జరుగుతూ ఉంది. మరి ఇట్లాంటి స్పీడ్ బ్రేకర్లను తట్టుకొని రేవంత్ రెడ్డి ఎలా ముందుకెళ్తారో చూడాలి. మొత్తానికైతే అక్రమ నిర్మాణాలకు సంబంధించిన కందిరీగల గూడును ముఖ్యమంత్రి కదిలించారు. మరి దీన్ని పూర్తిగా నిర్మూలిస్తారో లేక మధ్యలో వదిలేస్తారో చూడాలి.
Like, share and subscribe to Rajaneethi channel.